ఇది అమ్మా.
మాటలు, పాటలు బావున్నాయి. కానీ ఏదో ఢిల్లీ దాకా మీ ఖ్యాతి వెళ్ళింది అని విన్నాము. అక్కడ మీకేదో అవార్డు కూడా వస్తుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దాని గురించి మాట్లాడదాం.
అమ్మా నేను నాకు తెలియదు తల్లి, నేనైతే తెలియకుండా నాకు అది వచ్చినాక పేపర్లు వేసినాక వారం పది రోజులకు తెలిసింది తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలిస్తే మా సారు జిహెచ్ఎంసి తరపున, అయ్యా నా పరిస్థితి ఎందుకు ఇట్లా చేస్తుర్రు అంటే, అది వచ్చింది మనం ఏం చేయలేమమ్మా, అది రావచ్చు, ఇక్కడ వచ్చింది, ఇక్కడ పోతామో అక్కడ పోతామో తెలియదమ్మా అని అన్నారు.
అది. అది అవార్డు పేరేంటమ్మా? కర్మాచారి జాతీయ అవార్డు.
జాతీయ అవార్డు అమ్మ.
హ్మ్. అది దేనికోసం ఇస్తారు?
అక్కడ
ఏంటి అనేది కూడా మీకేమి అవగాహన లేదు.
ఏం తెలియదమ్మా, అక్కడ సెలెక్ట్ అయ్యి వచ్చింది కూడా నాకు తెలియదు తల్లి.
హ్మ్.
ఇక్కడ పోయేది మాత్రం జిహెచ్ఎంసి తరపున పెద్ద సారులు ముందే నన్ను ఇక్కడ సెలెక్ట్ చేసి పంపించిర్రు అందరికీ రాసి, మన రెండు రాష్ట్రాల మనుషులు ఇరవై నాలుగు మందో ఏమో అని చెప్పిండ్రు సారులు.
హ్మ్.
చెప్తే సరే మంచిది అనుకున్నాం, కానీ అక్కడి నుంచి వచ్చింది తెలియదు, అది ఇది ఒకటే నాడు వచ్చింది.
ఆ!
ఇక ఎట్లయితుందో, ఇక్కడ పోతామా అక్కడ పోతామా ఏం తెలియదమ్మా, కన్ఫ్యూజ్లో ఉంది.
హ్మ్.
ఎక్కడ పోయినా సేఫ్టీ, మళ్ళీ అక్కడ పోవచ్చు అంట, ఇక్కడ పోస్ట్ పోన్ చే ఇక్కడ చే పోతే ఇక్కడ అక్కడ పోస్ట్ పోన్ చేస్తే మళ్ళీ అక్కడ వెళ్ళొచ్చు అంట చెప్పిండ్రు.
హుహు. ఆహా! ఏదైనా మీకు ఆప్షన్స్ ఉన్నాయి.
ఉన్నాయి, ఎక్కడైనా వెళ్ళొచ్చు తల్లి, ఎక్కడ మనకు ఆగమ్మ అనేటోళ్ళు లేరు, వెళ్ళేటోళ్ళు.
ఉన్నాయి. ఎక్కడైనా ఎళ్ళొచ్చు. హ్మ్.
అది మీ మీడియా ద్వారా
అయితే మొత్తానికైతే వెళ్తున్నారు.
వెళ్తున్నా తప్పకుండా, ఎక్కడంటే అక్కడ.
హ్మ్. హ్మ్. ఎందుకంటేనమ్మా మీరు తీసుకోవడం అలాంటి అవార్డు మీ జీహెచ్ఎంసీ వర్కర్స్‌కి కూడా ఎంతో మందికి అది స్ఫూర్తిగా అనిపిస్తుంది.
అవునమ్మా,
అంతే కదమ్మా! మీరు నమ్ముతారా అది?
నేను నేను ఇట్లా వస్తుంది అనుకోలేదు తల్లి, నాకు తెలియదమ్మా నేను ఇంత దూరం వెళ్తాను, నా గురువాక్యం ఇంత దూరం వెళ్తుందని నేను అనుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో భజన చేసినాడే పోతుంటి, పున్నం నాడు పూజ అయితే పోతుంటి, ఎక్కడన్నా పిలిస్తే మహానుభావులు చాలా నాకు ఈ యొక్క మాటలు చెప్పించుకోవాలని మహాత్ములు పిలుసుదురు.
హ్మ్. హ్మ్.
ఇక అట్లా పోతుంటి. కానీ ఇప్పుడైతే ప్రపంచం అంతా టామ్ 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 నారాయణమ్మ గురువు గారు, నారాయణమ్మ గురువు గారు.
<chuckles> ఇప్పుడు మీ మాటలకి, పాటలకి మాత్రమే ఈ అవార్డొచ్చింది అని అనుకుంటున్నారా?
లేదమ్మా, నేను పని చేస్తే కదమ్మా, పనికాడ కూడా సారోళ్ళు చాలా మెచ్చుకుంటారు
హ్మ్. హ్మ్. ఇంకా ఇప్పుడు వర ఒకసారి భర్త చనిపోయారు.
అమ్మా.
మ అంటే <tsk> సారీ ఇలా అనకూడదు.
ఏం కాదు అంటే అందరు చేస్తారు, మనం ఉంటామమ్మా?
<chuckles> <laughs> అన్
ఉంటామా? పుట్టిన వాళ్ళంతా గిట్టడం తప్పదుగా తల్లి.
హ్మ్.
ఇప్పుడు చావు పుట్టుక మామూలే అమ్మ, బండి చక్రం లాంటిది.
హ్మ్. హ్మ్.
రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరునూరు అంశాలు ఎట్లా చేస్తున్నదో ఈ దేహం నడవాలంటే ఈ చావు పుట్టుకలు అనేటివి కూడా ఆ యొక్క చక్రం లాంటిదేనమ్మా.
హ్మ్.